ఒకవైపు ప్రేమ అయితే వాళ్ళ నాన్నను కూడా పట్టిస్తుంది కదా, పట్టించేయడంతో ఇంకా వల్లికైతే వణుకైతే మొదలవుతుందన్నమాట. వాళ్ళ నాన్నే వదలని ప్రేమ నర్మదా జైలుకు వెళ్ళడం, అదే నర్మదా ఈ కేసులో ఇరుక్కోవడం వెనక నా హస్తం ఉందని కానీ తెలిసిందో ఇంకా ప్రేమ నన్ను వదలదు అని చెప్పేసి వల్లి అయితే రూమ్లో కూర్చొని ముసుగు వేసుకొని మరీ భయపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అంతలోపలికి ప్రేమ అయితే కత్తెత్తుకొని వస్తుంది వల్లెక్క అంట. ఇట్ట అనుకున్నానో లేదో అటు వచ్చేసావా ప్రేమ, నేనంటే ఎందుకు నీకు అంత ఇష్టము అని చెప్పేసి అంటుందన్నమాట వల్లి. కాదు వల్లక్క, నువ్వు నర్మదా అక్క కేసు విషయంలో నీ హస్తం ఉందని తెలిసిందో నిన్ను మామూలుగా వదిలిపెట్టను అంటే, నేను కూరలో ఉప్పు వేయడానికే నా చెయ్యి వాడను, ఇలాంటి పనుల్లో నేను చెయ్యి ఎందుకు పెడతాను ప్రేమ, పెట్టినా కూడా నువ్వు వెంటనే కత్తెత్తుకొని వస్తావు కదా, నేను అలాంటి తప్పు అస్సలు చెయ్యను అని చెప్పేసి వల్లి అనడంతో ప్రేమ నువ్వు నా కాడ కథలు చెప్పొద్దు, ఇలాంటి పనుల్లో నీ చెయ్యి ఖచ్చితంగా ఉంటుంది, నిజం చెప్పు అంటే నేనేం చేయలేదు నేనేం చేయలేదు అంతా మా అమ్మాయి చేసింది మా అమ్మాయి చేసింది అని చెప్పేసి అయితే వల్లి అయితే నిజమైతే ఒప్పేసుకుంటుంది అనమాట. ఇంకొకసారి ఇలాంటి పని చేశావు నిన్ను వదిలేదే ఉండదు అని చెప్పేసి ప్రేమ అయితే కత్తితో అయితే బెదిరిస్తూ ఉంటుందన్నమాట వల్లిని. వల్లి అయితే ప్రేమకి భయపడిపోతూ ఉంటుందన్నమాట.